Hi, welcome to VK TALKS. మన టాపిక్ స్క్రీన్ మీద కనిపిస్తున్నాడు కదా, పేరు శ్రీనివాస్. నాకు ఇతని గురించి పూర్తిగా వివరాలు కూడా పెద్దగా ఏం తెలియదు. చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు ఏ టాపిక్ అయినా సరే. ఎలాగంటే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో 32,000 మంది ఆడబిడ్డలు ఇక్కడ నుంచి ఎత్తుకుపోయారు, మాయమైపోయారు, వాళ్ళ వివరాలు నాకు కేంద్ర ఇంటెలిజెన్స్ సంస్థ నాకు చెవిలో చెప్పిందని ఎంత కాన్ఫిడెంట్గా అయితే చెప్పి మొన్న పార్లమెంట్లో బండి సంజయ్ గారు ఇచ్చారు కదా, అలాంటిది ఏం లేదు, దాదాపు 30,000 మంది ఆడపిల్లల్ని కానీ పెద్దవాళ్ళ స్త్రీలను కానీ రికవరీ చేశారు ఈ గడిచిన 5 ఏళ్లలో. 600 మంది ఎంతమంది తేలాలని చెప్పి నాకు చెప్తే పవన్ కళ్యాణ్ గారి గాలి ఎలా అయితే పోయిందో, మన ఈ శ్రీనివాస్ కూడా నాకు అక్కడి నుంచి సమాచారం ఉంది, చాలా కాన్ఫిడెన్షియల్, నాకు మంచం కింద నుంచి వచ్చింది, నాకు ఆ తలుపు సందులో ఉంటే చూశాను, అక్కడి నుంచి విన్నాను అని చెప్పి చెప్తా ఉంటాడు. అంటే నేను ఇతని గురించి ఎందుకు చూస్తున్నానంటే మన వీడియోస్ కింద చాలా మంది ఒకసారి మనోడు వీడియోస్ చూడమని చెప్పేసి నాకు సజెస్ట్ చేశారు. ఉంటుందిలే మామూలుగా ఏదో మనోడు టీడీపీకి భజన చేస్తూ ఉంటాడు, బేసిక్గా న్యూట్రల్గా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ న్యూట్రల్ కాదు, పక్కా టీడీపీ మనిషి. అందులో లోకేష్ కోసం పనిచేస్తాడు, చంద్రబాబు గారి కన్నా లోకేష్ గారి కోసమే బాగా పనిచేస్తాడు, మాట్లాడతాడు కూడా. అది మనోడు మాటలు ఈజీగా అర్థమైపోద్ది. సరే, ఇప్పుడు అతను ఏ పార్టీకి మాట్లాడుకున్నా ఏం మాట్లాడుకున్నా మనకు సంబంధం లేదులే, కానీ ఎవరిష్టం వాళ్ళది. ఇతను ఒక్కడే కాదు కదా, వందల ఛానల్స్ ఉన్నాయి. ఏదో ఒక పార్టీ స్టాండ్ తీసుకొని ఏదో ఒక రాజకీయ నాయకుడు స్టాండ్ తీసుకుని అయినా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అది మనం తప్పు పట్టకూడదు. ఓ 5-6 రోజుల క్రితం మనోడు శ్రీనివాసు పొలిటికల్ పార్టీల క్లోజ్ why YCP danger bills అని చెప్పేసి ఓ తమ్నేల్ పార్టీ టైటిల్ పెట్టాడు, the end of politics పెట్టి మనోడు వైసీపీ పార్టీని ముఖ్యంగా ఈ వీడియోలో తెలంగాణలోనే బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడాడు. దేన్ని ఉద్దేశించి చెప్పాడంటే వైసీపీ పార్టీ కూడా అంతరించిపోబోతుంది భవిష్యత్తులో, బీఆర్ఎస్ పార్టీ కూడా అదే పరిస్థితుల్లో ఉంది. బీఆర్ఎస్ పార్టీ తీసుకెళ్లి బీజేపీలోనో లేకపోతే కాంగ్రెస్లోనో విలీనం చేసుకోవాలి. వైసీపీ కూడా అదే పరిస్థితి. ఎందుకంటే గతంలో వైసీపీకి 151 స్థానాలు వచ్చినాయి, ఇవాళ పరిస్థితి ఏంటంటే 11కు మిగిలిపోయారు. దానికి కారణం ఏంటి? రాజకీయ నాయకత్వ లక్షణాలా, నాయకుడికి ఉండే లక్షణాలు ఉండలేదా, లేకపోతే పార్టీని సరిగా నడపలేదా అని ఏదో ఆయనకి తోచింది చెప్పుకుంటూ వచ్చాడు. అయితే మనోడు ఇక్కడ ఈ వైసీపీ పతనానికి లేకపోతే బీఆర్ఎస్ కేసీఆర్ గారి పార్టీ బీఆర్ఎస్కి పతనానికి గల కారణాన్ని ఎగ్జాంపుల్గా బీఎస్పీ పార్టీ, బహుజన సమాజ్వాదీ పార్టీని ఉదాహరణ చూపిస్తూ దాని గురించి చెప్తా మనోడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. కామెడీ అయిపోయాడు అక్కడ. నాకు అప్పుడు అర్థమైందా, మనోడి దగ్గర అంత సబ్జెక్ట్ లేదు, సరైన పని చేస్తున్నాడు మనోడు అని అనిపించింది. మనోడు తీసుకునే చిల్లరకి కరెక్ట్గా పని చేస్తున్నాడు, అది మాత్రం క్లియర్గా అర్థమైంది. సరే, ఏం మాట్లాడాడంటే,
ఇప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యూచర్ గురించి మాట్లాడుకునే ముందు కొన్ని రాజకీయ పార్టీలను చూద్దాం. బిఎస్పీ, బహుజన్ సమాజ్వాదీ పార్టీ, మాయావతి గారి పార్టీ. ఆ పార్టీ 2007లో అధికారంలోకి వచ్చింది ఉత్తరప్రదేశ్లో. 206 శాసనసభ స్థానాలు, దాదాపుగా 30.43% ఓట్లు వచ్చాయి. మాయావతి గారు సీఎం అయ్యారు, అంత బాగానే ఉంది. ఆ తర్వాత 5 ఏళ్లకు ఓడిపోయింది పార్టీ. 2012లో కేవలం 25.91% ఓట్లు వచ్చి ఆ పార్టీకి 80 ఎమ్మెల్యే సీట్లే వచ్చాయి. సర్లే, పార్టీ ఓడిపోవడం సహజమే, ప్రతిపక్ష పాత్ర పోషిద్దాం, వచ్చే ఎన్నికల్లో తేరుకుందాం అని అనుకున్నారు. ఆ తర్వాత 2017 ఎలక్షన్స్ వచ్చాయి. బీఎస్పీ పార్టీకి కేవలం 22.23% ఓట్లు మాత్రమే వచ్చాయి. కేవలం 19 అసెంబ్లీ స్థానాలు మాత్రమే బీఎస్పీ గెలుచుకుంది. చూసారా, 206 నుంచి 80కి పడిపోయారు, 80 నుంచి 19కి పడిపోయారు.
ఈ శ్రీనివాసు బీఎస్పీ పార్టీని ఎగ్జాంపుల్గా చెప్పి వైసీపీ బీఆర్ఎస్ పార్టీ పతనాల గురించి చెప్పుకొచ్చాడు. అంటే వైసీపీకి గతంలో ఎన్ని సీట్లు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని సీట్లు వచ్చినాయి, బీఆర్ఎస్ పార్టీ ఎలాగ పుట్టుకొచ్చింది, దానికి ఎట్లాగ ఏంటి అని చెప్పి చెప్పుకొచ్చాడు. బీఎస్పీ పార్టీనే ఎందుకు చెప్పాలి? యూపీలో, ఈ దేశంలో బీఎస్పీ పార్టీ ఒక్కటే కనుమరుగయ్యే పరిస్థితుల్లో ఉందా? ఇవాళ కాంగ్రెస్ పరిస్థితి కూడా ఏం, మొన్న పార్లమెంట్ ఎలక్షన్ జరిగే ముందు వరకు కూడా కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? అదే యూపీలో బీఎస్పీ పార్టీ కన్నా ముందు కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కాంగ్రెస్ పార్టీ గురించి ఎందుకు చెప్పలేదు? 2007లో కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వచ్చినాయో చెప్పలా. 2007 తర్వాత 2012లో ఎన్ని సీట్లు వచ్చినాయో చెప్పలేదు. 2017లో ఎన్ని వచ్చినాయో చెప్పలేదు. 2022లో ఎన్ని వచ్చినాయో చెప్పలేదు. మరి తెలంగాణలో గత సంవత్సరం అంటే 2018లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి, టీడీపీకి ఎన్ని సీట్లు వచ్చినాయి? మనోడు దీంట్లో వీడియో స్టార్టింగ్లో ఒక మాట మాట్లాడాడు, అది కూడా విందాం.
దీనిలో తెలుగుదేశం పార్టీ కాస్త ముదిరింది, డెక్క ముక్క తిన్న పార్టీగా మారింది. ఎందుకంటే 43 ఏళ్ల ప్రస్థానం ఉంది, ప్లస్ స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది, గ్రౌండ్ లెవెల్లో బలమైన వ్యవస్థ ఉంది, పొలిటికల్ స్ట్రక్చర్ టీడీపీకి బలంగా ఉంటుంది, బూత్ లెవెల్లో బలమైన వ్యవస్థ ఉంది టీడీపీకి. కాబట్టి టీడీపీ వరుసగా 2 ఎన్నికల్లో ఓడిపోతే అప్పుడు ఆ పార్టీ గురించి ఆలోచించాలి తప్ప ఒక ఎన్నికల్లో ఓడిపోతే రెండో ఎన్నికకి టీడీపీ తేరుకోగలదు. చాలా
చూసారు కదా మనోడి మేధావితనం, కాన్ఫిడెన్స్. టీడీపీ పార్టీ వరుసనే రెండుసారి ఎన్నికల్లో ఓడిపోతే అప్పుడు దాని గురించి ఆలోచించాలి తప్ప, ఒకసారి ఓడిపోతే రెండోసారికి గెలిచిందంటే దానికి తిరుగులేదు. ఇంకా 43 సంవత్సరాల అనుభవం, దానికి బూత్ లెవెల్లో కూడా టీడీపీ పార్టీకి ప్రతి ఒక్క చోట కార్యకర్త ఉన్నారు, బలంగా ఉంది, పటిష్టమైన కార్యకర్తలు, నాయకత్వం నేను చెప్పుకొస్తున్నాడు మనోడు. తెలంగాణలో ఏమైంది టీడీపీ? ఎక్కడో యూపీలో ఉన్న బీఎస్పీ గురించి ఎందుకు చెప్పడం? ఆంధ్ర పక్కనే ఉంది కదా తెలంగాణ. మాట్లాడితే హైదరాబాద్ని ప్రపంచ పటంలో నేనే పెట్టాను, హైటెక్ సిటీని నేనే కట్టానని చెప్పే చంద్రబాబు గారు తెలంగాణలో టీడీపీని ఎందుకు నిలబెట్టలేకపోయారు? 2014 లేదు, 18 లేదు, 23 లేదు. వరుసనే మరి 3 సార్లు అక్కడ జెండా ఎత్తేసారు కదా.
మరి అక్కడ పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్లో 14 నుంచే కదా విభజిత ఆంధ్రప్రదేశ్లో ఒకసారి టీడీపీ గెలిచింది, రెండోసారి వైసీపీ గెలిచింది, ఇప్పుడు మళ్ళీ టీడీపీ, రేపు మళ్ళీ వైసీపీ గెలిచిద్దేమో. వీళ్ళకి టీడీపీ వాళ్ళకి, టీడీపీ కింద పనిచేసే వాళ్ళకి నేనేమన్నా అంటే నన్ను ఏదో వైసీపీ కోసం మాట్లాడుతున్నాను, ఇది వైసీపీ ఛానల్ అని చెప్పి నన్ను అంటున్నారు. నాకేం అవసరం అసలు? వైసీపీ గురించి మాట్లాడితే మాకేం వచ్చింది ఇప్పుడు? అలాగే అధికారంలో ఉన్నారా? వాళ్ళ గురించి నేను మాట్లాడితే నాకేం వచ్చింది? మా ఛానల్కి ఏమైనా వస్తుందా? ఉన్న వాస్తవం మాట్లాడుతున్నాం. ఇలాంటి కొద్దో గొప్ప ఎంతమంది ఉన్నారు? 2,60,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వ్యూస్ కూడా బాగానే వస్తాయి మనోడికి. ఛానల్ చూసే 10 మందో 1000 మందో 10,000 మందో చూసే వాళ్ళకి బుర్రలో విషాన్ని నింపటం, పక్క రాష్ట్రంలో టీడీపీ చంకనాగిపోయిందని చెప్పొచ్చు కదా వీడు. ఎక్కడో బీఎస్పీని తీసుకొచ్చి ఇక్కడ బీఎస్పీ పార్టీ 2007లోనే కాదు, 1984లో ఏప్రిల్ 14వ తారీఖున కాన్షీరామ్ గారు బీఎస్పీ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత ఆయన పోటీ చేస్తే ఓడిపోయారు, లోక్సభకు పోటీ చేశారు, ఒక్కడే ఓడిపోయారు. తర్వాత ఢిల్లీలో పోటీ చేశారు ఉప ఎన్నికల్లో, అక్కడ ఓడిపోయారు. ఆ తర్వాత అలహాబాద్ ఉప ఎన్నికల్లో కాన్షీరామ్ గారు పోటీ చేస్తే లోక్సభ ఉప ఎన్నికల్లో 70,000 మెజారిటీతో గెలిచాడు ఆయన. 2007 నుంచే చెప్తున్నాడు, 1984లోనే స్థాపించారు బీఎస్పీని. టీడీపీ పార్టీ ఎప్పుడు స్థాపించింది? 82, 83లోనూ స్థాపించింది. ఒక సంవత్సరం అటు ఇటుగానే, దానికి దీనికి తేడా, ఆ పార్టీకి ఈ పార్టీకి తేడా ఏంటంటే టీడీపీ కేవలం ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ కాదు. బీఎస్పీ జాతీయ పార్టీ, దేశ రాజకీయాల్ని ఒకసారి తలకిందులు చేశారనమాట, భయపెట్టారు బీఎస్పీ పార్టీ కాన్షీరామ్ గారు కానీ మాయావతి గారు కానీ. సరే, ఇవాళ ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందనేది దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. బీజేపీ పార్టీతో కలిసి యూపీలో అధికారాన్ని పంచుకున్న ముఖ్యమంత్రి అయినటువంటి మాయావతి ఇవాళ అదే బీజేపీ మాయావతిని టార్గెట్ చేసి ఈడీ అని చెప్పి, సిబిఐ కేసులు అని చెప్పేసి బీఎస్పీ పార్టీని మాయావతి గారిని ఇబ్బంది పెట్టి బీజేపీ చెప్పు చేతల్లోకి బీఎస్పీని తీసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ సన్నాసికి ఆ తెలంగాణ ఒకటి దిక్కు లేదు కానీ ఎక్కడో బీఎస్పీ గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఇంకా చెప్పాలంటే గొప్పగా చెప్పొచ్చు అసలు. ఇవాళ యూపీలో ఒక్క స్థానమే అని చెప్పాడు కదా శ్రీనివాస్. ఇవాళకి కూడా టీడీపీ పుట్టినటువంటి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతంలోనే వాళ్ళు బీఎస్పీ పోటీ చేసింది. మొన్న లోక్సభ ఎలక్షన్లకైనా గెలిచినా ఓడిపోయినా సరే అసెంబ్లీ ఎలక్షన్లకైనా బీఎస్పీ పోటీ చేసింది. బీఎస్పీ అక్కడ నుంచుంటుంది, ప్రయత్నిస్తుంది. టీడీపీ ఏం చేస్తుంది అక్కడ? మరి ఈ విజనరీ చంద్రబాబు గారు లేకపోతే లోకేష్ గారు ఏం చేస్తున్నారు? టీడీపీని అక్కడ మంచం కింద పెట్టి మడిచి ఇక్కడికి వచ్చి ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టుల చేత నీతులు చెప్పిస్తున్నారు అనమాట. నాకు ఇతని మీద ఏం కోపం లేదు, అసలు ఇతని వీడియోలు కూడా పెద్దగా నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
కాకపోతే మనోడు చాలా అంటే ఎవరైనా డీగ్రేడ్ చేయాలన్నా ఎవరైనా టార్గెట్ చేయాలన్నా కూడా టీడీపీ వాళ్ళు నాకు తెలిసిన నాకంటే ఇతని వీడియోలు చూస్తే కొన్ని కొన్ని వీడియోలు చూస్తే బాగా అర్థమవుతుంది, మనోడు పక్కా పెయిడ్ ఆర్టిస్టు. పేమెంట్ ఇస్తే ఎవరి గురించి అయినా అది ప్రతిపక్షమైనా సరే పార్టీలో ఉన్న వాళ్ళ మీదైనా సరే మాట్లాడుతున్నాడు. రేపు ఇంకో వీడియో మాట్లాడదాం. మనోడు రీసెంట్గా టీడీపీ ప్రస్తుత టీడీపీ మంత్రి, తొలిసారి మంత్రి అయ్యాడు ఆయన, గెలిచింది కూడా మొదటిసారే. అప్పుడే మనోడు విషం కాకటం, మనోడిని ఆయన్ని టార్గెట్ చేయటం స్టార్ట్ చేశారు. దానికి గల కారణాలు ఏంటి, దానికి గల అవసరం ఏంటి మనోడికి అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. బాయ్.